Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మేడం మీరేం చెప్తారు?
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
మేడం యాక్చువల్‌గా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎవరన్నా కొత్త బిజినెస్ పెట్టాలి, కొత్తగా సక్సెస్ అవ్వాలి అంటే ట్రెండింగ్ బిజినెస్ డిటెక్టివ్ ఏజెన్సీ పెట్టుకోవడం బెటర్. ఎంత దారుణం అంటే ఓరిని మనం కనిపెడితే తప్ప, ఎవిడెన్సులు చూపిస్తే తప్ప ఒక్కళ్ళు కూడా ఒప్పుకోవట్ల. ప్రతి ఎపిసోడ్‌లోనూ ఛాలెంజ్ అయిపోతుంది ఒక నిజాన్ని నిజము అని చెప్పించటానికి. ఎంత నంగనాచిలాగా మాట్లాడిందండి. ఆ పిల్లోడి సహనానికి మరి గతి లేకో, నిస్సహాయతో ఏమో ఫైవ్ ఇయర్స్ ఫిజికల్ రిలేషన్ లేకుండా అమ్మాయి నచ్చింది అని అక్రమ సంబంధం ఉందో లేదో తర్వాత సంగతి. ఉంది అని తెలిసినాక కూడా అట్‌లీస్ట్ ఏదో అది డౌటే అని అతని బ్రెయిన్‌లోంచి అతనే డిలీట్ చేసేసుకొని ఎవరి కౌన్సెలింగ్ అవసరం లేకుండా ఆ అమ్మాయి కావాలండి అంటున్నాడు. ఆవిడ ఆల్రెడీ ఫ్రీగా డైవర్స్ ఇచ్చేయడానికి రెడీగా ఉంది. అంత బంపర్ ఆఫర్ వాడుకోవడానికి ఆయన రెడీగా లేడు. అమ్మాయి కావాలండి, తెలియక ఏదో బిహేవ్ చేస్తుంది అది ఇది అని. కర్మ ఏంటంటే ఆ లవర్ కూడా పక్కింట్లోనే ఉండడు. ఆ క్లాస్‌మేట్ అన్ని సంవత్సరాలు ఏమైనా మేబీ ఆ అబ్బాయి అక్కడ ఉండకపోతే ఈవిడేమైనా స్లోగా వన్ ఇయర్‌కో, టూ ఇయర్స్‌కో రియలైజ్ అయ్యి భర్త వాల్యూ తెలుసుకొని మారటానికి అవకాశం ఉండేది. అతను పక్కనే ఉండడం ఫైవ్ ఇయర్స్ నుంచి అందులో కాస్త ఎంతో కొంత కంటిన్యూ అవ్వడం. అయినా ఇతను ఇంకా కావాలంటున్నాడు. ఇక రెండో ఆప్షను ఇక్కడ క్లియర్, ఈ అమ్మాయి వాడిని చేసుకోవడం కుదరదు. ఎందుకంటే ఆ అబ్బాయికి ఆల్రెడీ ఎంగేజ్‌మెంట్ కూడా అయ్యింది. త్వరలో పెళ్లి. ఈవిడకి ఆ విషయం తెలియకపోవడం ఇంకా విడ్డూరం. ఇక్కడే అర్థమవుతుంది అతను చీట్ చేస్తున్నాడు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోడు. ఎందుకంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన అమ్మాయి కాబట్టి. అతను అక్కడ రియల్‌గా ఏమీ లవ్ చేయట్లా. ఈవిడ్ని వాడుకుంటున్నాడు ఒక రకంగా. మేబీ అది మాటల ద్వారా గానీ, చేతల ద్వారా గానీ. ఈవిడేదో మనకి నోరు తెరిస్తే అబద్ధాలు తె- చెప్పి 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 కనిపెట్టిన తర్వాత ఈవిడ ఒక క్లారిటీ ఇస్తుంది. మరి ఉన్నంతలో ఏం మాట్లాడుతుందో మరి ఈవిడ్ని అడగాలి. నీకు అట్లాంటి అబ్బాయి దొరుకుతాడమ్మా? ఆ? మళ్ళీ ఇంతటి దానికి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా మా దగ్గరకు వచ్చి నాకు విడాకులు కావాలంటావా? నువ్వు చెప్పగానే కాగితాలు రాసి ఇచ్చేస్తాం అనుకున్నావా ఏంటి ఇక్కడ? ఆడి జీవితం ఫైవ్ ఇయర్స్ నాశనం చేసావు బాబు. నీకున్న క్రూయాలిటీకి నువ్వు జస్ట్ అట్లా అమ్మాయి ఇట్లా చీట్ చేసిందన్నా కూడా కొన్ని కేసుల్లో కాంపెన్సేషన్ ఆర్డర్ చేస్తారు. మేబీ మీలాంటి వాళ్ళందరూ కేసులు వేస్తేనే కొంచెం చేంజెస్ వచ్చి మగపిల్లలకు కూడా న్యాయం జరిగిద్ది. ఇంత దారుణమైన అమ్మాయి ఇప్పుడు నువ్వు ఒకవేళ నువ్వు డైవర్స్ ఇవ్వనంటే ఈవిడేం చేస్తుందో తెలుసా? Divorce four ninety eight D V C maintenance వేసి మీ ఫ్యామిలీని అంతా ముప్ప తిప్పలు పెట్టేది. ఇచ్చి పడే ఇట్లాంటి అమ్మాయి నీకు అవసరమే లేదు, నీ అర్హతే కాదు నీ పక్కన ఉండడానికి ఆవిడ. మరి నువ్వెందుకు కావాలంటున్నావు నాకు అర్థం కావట్లే. ఆవిడని అడుగుదాం ఉండు. ఏం అడుగుదా నాన్న? రాణి మళ్ళీ ఏ రాజ్యానికి? పనికిమాల రాజ్యాలన్నిటికీ నువ్వే రాణి. ఆయన పెద్ద సింహాసనం ఇస్తున్నాడు, అక్కడ కూర్చోడానికి నీకు అర్హత లేదు, అయినా కూర్చోవు, ఇస్తామన్నా కూడా కూర్చోవు. అది నీ తెలివితేటలు. ఏమంటావు చెప్పు? మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తాం, అసలు వీళ్ళకి వాళ్ళకి చేసేది ఏంటి?
ఇంతలా ప్రేమించే భర్త ఎక్కడ ఉంటారమ్మా?
అతను కావాలా అతను?
తప్పయింది మ్యామ్.
అమ్మా
నాదే తప్పైంది.
ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తానని అనగానే
అతను కావాలట. అతను
అలా అని కాదు మ్యామ్, నాదే తప్పు.
ఏం తప్పు నీది? అయ్యే నువ్వు బంగారం, నీదేం తప్పమ్మా?
ఇప్పుడు పక్కింటోడికి పెళ్లి అన్న వెంటనే ఇప్పుడు నా భర్త కావాలంటుంది. వారిని
ఏం తప్పు నీది? ఏం తప్పమ్మా? నీ తప్పేంటో నీకు తెలియకపోతే మేము ఎట్లా కలిపి పంపిస్తాం?
అతను అతనితో ఉండడం నాదే తప్పు మ్యామ్. నా భర్తను అర్థం చేసుకోకపోవడం నాదే తప్పు.
అంటే ఇప్పుడు ఇంత సడన్గా ఈ రియలైజేషన్ ఎలా వచ్చిందని మేడం అడుగుతున్నారు.
నేనెందుకు నమ్ముతాను సార్ ఆ అమ్మాయిని? ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు డైవర్స్ ఇవ్వవా? భర్త కావాలా? ఇది మా నాన్న మనకు కావాల్సింది, భర్త కావాలి అంది. ఇదొక్క సక్సెస్ చాలు, ఇప్పుడు డైవర్స్ ఇవ్వు. కుక్క కాటికి చెప్పు దెబ్బ అంటారు చూసారా, ఇలాంటి అమ్మాయికి డైవర్స్ ఇవ్వాలి. ఆవిడ వద్దన్నప్పుడు మనం ఇవ్వకూడదు. ఆవిడ నాకు భర్త కావాలి భర్త కావాలి అంటుంది చూడు, అప్పుడు ఇస్తే భర్త వాల్యూ ఏంటో తెలుస్తుంది. కర్మ ఏంట్రా అంటే నువ్వు ఒక అమాయకానికి లీడర్వి, అమాయక చక్రవర్తివి నువ్వు ఒక రకంగా ఆ రాజ్యానికి రాజు అని పేరు. మళ్ళీ ఏంటి అమ్మాయి కావాలి ఇంకా? అయినా మారిందని నమ్ముతున్నావా?
ఏంటి ఈ మాత్రానికే
అమ్మాయి మారిందని నమ్ముతున్నావా?
మారిందని నేను అనుకుంటున్నాను మేడం.
నీ బొంద, ఆవిడ అసలు మారలా, ఇక్కడ మేము తిడుతున్నామని డ్రామా ఆడుతుంది.
కాదు మ్యామ్. నిజంగా మారాను మ్యామ్.
ఎలా నమ్మాలి నిన్ను? రేపటి రోజు అతను పెళ్ళైన తర్వాత కూడా మీ ఇద్దరు ఇలాగే కంటిన్యూ చేస్తారన్న నమ్మ అదేంటి?
మ్యామ్ వెళ్ళిపోతాం.
హౌస్ వెకేట్ చేసేస్తావు, అతనితో ఫిజికల్ రిలేషన్లో ఉంటావా?
ఉంటాను మ్యామ్.
అమ్మో,
పెళ్ళి అన్న వెంటనే మారిపోయింది.
అతను కాలు పట్టుకుని క్షమించమని అడుగు. ఐదేళ్ళు నీ కోసం జీవితం మొత్తం సర్వనాశనం చేసుకున్నాడు.
వెళ్ళమ్మా దా పట్టుకో, కాలు పట్టుకో. మీ మొగుడు కాలే పట్టుకునేది, రాజేష్ కాదు.
అబ్బా అబ్బబ్బా, ఎంత ఉత్తముడు భర్త.
అయ్యో
వెరీ గుడ్. ఓకే నువ్వు కూర్చో నాన్న. మీ ఆయనే వద్దన్నప్పుడు మాకేముంది, అంత లవ్ చేస్తున్నాడు పెచ్చ. ఆ అబ్బాయికి అదో పిచ్చి. నువ్వు ఏదైతే కొంచెం మార్పు కోరుకున్నావో అందులో వన్ పర్సెంటే ఉందని నా ఉద్దేశం. నేను ఇందాక దాకా సున్నా, ఇప్పుడు one one percent ten percent ఇంతే. నైంటీ పర్సెంట్ ఇంకా పెండింగ్ ఉంది. నీకు నమ్మకం ఉండి ఆవిడ మార్చుకుంటానంటే ఈ ఒక్క స్టెప్ తోటే ముందడుగు ముందుకు వేయండి. లేదా అమ్మాయి ఈజీగా మ్యూచువల్ డైవర్స్ ఇచ్చే టైపు, ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఫ్రీగా డైవర్స్ తీసుకుంటాం బెటర్. చూడండి ఇంకొక ఛాన్స్, మారుతున్నాను అంటుంది కదా, మీతో ఫిజికల్గా కమిట్ అయ్యిందంటే ఆవిడ మార్పు స్టార్ట్ అయినట్టు లెక్క. సరేనా? ఆల్ the best నాన్న.
సరే
నాన్న ఇంకెప్పుడు ఇంక తింగరేషాలు అయ్యి మాకు అనవసరంగా, బయట ప్రపంచం చాలా చండాలంగా ఉంది. అతను కాబట్టి అంత మూర్ఖంగా నువ్వు కావాలనుకుంటున్నాడు, అంత లవ్ నీకు ఎక్కడ దొరకదు. ఓకే నాన్న, బాయ్.
కలిసి వెళ్ళండి, కలిసి వెళ్ళండి.
నమస్తే నమస్తే, thank you. అమాయకులు కూడా ఉంటారండి.
అంటే సగం మందికి ఇంతేనండి.
అయ్యో బాబాయ్,
చాలా మందిలో ఇప్పుడు ఇంకొక పెళ్ళిళ్ళు చేసుకోవడం, మళ్ళీ ఎవరో అమ్మాయిని చేసుకోవడం ఎందుకు, ఉన్న ఆవిడని మిస్టేక్ అంటే ఇప్పటిదాకా జెంట్స్ అడ్జస్ట్ అయినవి అడల్టరీ కేసుల్లో మనం చూడాలి. ఇప్పుడు నుంచి కొత్త ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. పిల్లలు ఉన్నారండి, పిల్లల కోసం అడ్జస్ట్ అవ్వాలి, పెళ్ళి అయిపోయింది కదండి, ఇంకో అమ్మన్న అమ్మాయి అన్న అంతే కదా, ఇలా అడ్జస్ట్ అవుతున్న పర్సంటేజ్ పెరుగుతుందండి. అందులో ఇది
ఆ అమ్మాయి కూడా ఇంత సడన్ గా అసలు ఎంత సడన్ గా మాట మార్చేసింది.
సడన్గా ఏం కాదు కానీ భయపడింది. ఇప్పుడు ఆల్రెడీ అతనికి మ్యారేజ్ అయిపోతుంది, ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, ఇంక మళ్ళీ వాళ్ళందరూ వాయిదీస్తారు ఎందుకు వచ్చిన గోల అని మారటానికి ఒక స్టెప్ ముందుకేసింది. మేబీ అంత మంచిగా జరిగిద్ది అనుకుందాం.
సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఎలా ఉండాలనేది మీరు చక్కగా వాళ్ళకి చెప్పి పంపించారు కాబట్టి ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. So thank you so much Kalyan garu, thank you Ramya garu.
Thank you.